నమస్తే ప్రస్తుతం మనతో పాటు సీఎస్ దాము బాలాజీ ఉన్నారు ఆయనతో మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే సార్ హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అవుతున్నారు అని అంటున్నారు దీనికి అవకాశం ఉందంటారా సార్ యా ఈ ఈరోజు వార్త వచ్చింది అదేంటంటే హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అవ్వబోతున్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుగా పోలీస్ బృందాలు పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి చెక్ చేస్తున్నారు ఎక్కడ చూసిన పబ్లిక్ ప్లేసుల్లో అప్రమత్తమయ్యారు ఆల్రెడీ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బాంబు ఇది కూడా వచ్చింది సో అందుకని అక్కడ డ్రోన్స్ని అలో చేయడం మానేశారు తర్వాత గస్తీ పెంచారు ప్రయాణికులకు కూడా మూడు గంటల ముందు వచ్చి చెక్ చేసుకోమంటున్నారు సెక్యూరిటీ చెక్స్ పెంచాం కాబట్టి మూడు గంటలు రమ్మంటున్నారు అట్లాగే గూగుల్లో స్ట్రీట్ వ్యూస్ని కూడా బ్యాన్ చేశారు స్ట్రీట్ వ్యూస్ చూడడం అవన్నీ కూడా బ్యాన్ చేశారు సో ఇలాంటి అనేక సెక్యూరిటీ మెథడ్స్ అనేవి హైదరాబాద్లో తీసుకుంటున్నారు అట్లాగే అలర్ట్ కూడా చేస్తున్నారు మొన్న మన రేవంత్ రెడ్డి కూడా దేశంలోనే కాశ్మీర్ తర్వాత అత్యవసర సమావేశం పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కూడా హై అలర్ట్ ఉండాలి ఎందుకంటే హైదరాబాద్లో గతంలో బాంబులు పేలాయి టూ థౌజండ్ లెవెన్ ఆ ప్రాంతంలో కాబట్టి మన అప్రమత్తంగా ఉండాలి హైదరాబాద్లో ముందు నుంచి కూడా ఏంటంటే ఓల్డ్ సిటీలో ముస్లిం సిక్కు ఉండడం దీనివల్ల ముస్లిం టెర్రరిస్ట్లకి హైదరాబాద్కి లింక్స్ ఉన్నాయని చాలాసార్లు ఇక్కడ షెల్టర్లు అవి తీసుకుంటున్నట్టుగా ఎన్ఐఏ కూడా అనేక సార్లు దాడులు చేసింది మనం కూడా మన ఛానల్లో చాలాసార్లు దాని గురించి వీడియోలు చెప్పుకున్నాం రెండోది ఏమంటే హైదరాబాద్లో డిఫెన్స్ పరంగా కూడా చాలా సెన్సిటివ్ ఇవి ఉన్నాయి డిఆర్డిఓ ఉంది డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ల్యాబొరేటరీ ఉంది మెటాలజిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఉంది అడ్వాన్స్డ్ న్యూమరికల్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ గ్రూప్ ఉంది రీసెర్చ్ సెంటర్ ఇమ్రాట్ అంటారు ఆర్సిఐ అంటారు అది ఉంది భారత డైనమిక్ లిమిటెడ్ ఉంది బీఆర్ఎల్ మిథాని మిశ్రా ధాతు నిగమ్ లిమిటెడ్ ఉంది తర్వాత ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్ దగ్గర ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది గోల్కొండ దగ్గర ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది ఇండియన్ ఎయిర్పోర్ట్ స్టేషన్ హకీంపేట్ల ఇండియన్ ఎయిర్పోర్ట్ స్టేషన్ ఉంది తర్వాత తిరుమలగిరిలో తిరుమలగిరిలో మిలిటరీ కాలేజ్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అండ్ మెకానికల్ ఇంజనీరింగ్ డిఫెన్స్కి ఉంది ఆర్టిలరీ సెంటర్ ఇబ్రహీంబాగ్లో ఉంది తర్వాత డిఫెన్స్ స్టాండర్డైజేషన్ సెల్ హైదరాబాద్లో ఉంది తర్వాత మనకి కంటోన్మెంట్ సికింద్రాబాద్ ఉంది హైదరాబాద్ హైదరాబాద్ డిఫెన్స్ అకాడమీ ఉంది విఈఎం టెక్నాలజీస్ ఇంటిగ్రేటెడ్ డిఫెన్స్ సిస్టమ్ ఫెసిలిటీ ఉంది సో ఇలా ఇవన్నీ ఉండి దీంతోపాటు మన ఇంటర్నేషనల్గా పాపులర్ అయిన మన చార్మినార్ కావచ్చు గోల్కొండ కావచ్చు లేకపోతే బుద్ధ విగ్రహం కావచ్చు హైటెక్ సిటీ కావచ్చు ఇలాగా అంటే సివిలియన్ అండ్ డిఫెన్స్ ఈ రెండు రకాల కీ ఏరియాలు ఉన్నాయి కాబట్టి ఇవి ఏవి జరిగినా కూడా మనకి చాలా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది రెండోది హైదరాబాదు ఒక ఇంపార్టెంట్ స్ట్రాటజికలీ వెరీ ఇంపార్టెంట్ ప్లేస్లో ఉంది కాబట్టి గతంలో కూడా బాంబులు పీలులు అందుకే జరిగాయి ఇక్కడ రెండోది ఏంటంటే పాకిస్తాన్కి ప్రధాన టార్గెట్ ఏంటంటే హిందూ ముస్లింల మధ్య ఈ దేశంలో విభేదాలు పెట్టాలి ఎందుకంటే అతిపెద్ద పాపులేషన్ ఉన్న దేశాల్లో ఇండోనేషియా తర్వాత ఎక్కువగా ఉన్నది ముస్లిం పాపులేషను పాకిస్తాన్ కంటే కూడా ఎక్కువ ముస్లిం పాపులేషన్ ఉంది ఇండియాలోనే సో ఇది నిజానికి ఇండియా ఇండోనేషియాను కూడా క్రాస్ చేయబోతుంది త్వరలోనే అని కూడా వార్తలు వస్తున్నాయి ఇప్పుడు మనకి సెన్సస్ కానీ జరిగితే క్లియర్గా అర్థమవుతుంది ముస్లిం పాపులేషన్ ఎంత ఉంది అనేది క్లియర్గా మనకు తెలుస్తుంది ఇండియనేషియా కూడా దాటిపోయే అవకాశం ఉంది సో ఇంత పెద్ద ముస్లిం పాపులేషన్ ఉంది కాబట్టి ఇక్కడ ముస్లిం హిందూకు మధ్య గొడవలు పెడితే అంతర్గత ఒక దాని ఏమంటారు కల్లోలం అంతర్గత కల్లో యుద్ధం లాంటిది సివిల్ వార్ లాంటిది క్రియేట్ అయితే మనం బలం వస్తుందనేది పాకిస్తాన్ ఉండే లక్ష్యం అందుకని అసీం మునీర్ ఏప్రిల్ పదహారున ఆయన ఎన్ఆర్ఐల పాకిస్తాన్ ఎన్ఆర్ఐల మీటింగ్లో కూడా క్లియర్గా అదే చెప్పాడు రెండు దేశాల సిద్ధాంతాన్ని ముస్లిములు హిందువులు క్లియర్గా అన్ని విషయాల్లో మనం వేరు వేరు అనే విషయాన్ని ఆయన బలంగా చెప్పాడు అది చెప్పిన పదహారో చెప్పాడు ఇరవై రెండున పహల్గాం జరిగింది అంటే క్లియర్గా వాళ్ళకి ముస్లిం పాపులేషన్ ఎక్కడ స్ట్రాంగ్గా ఉంటుందో చూసుకొని ఆ ఏరియాల్లో అల్లర్లు క్రియేట్ చేసే అవకాశం ఉంది ఇప్పుడు ఈ వార్ అనేది ఆగిపోయింది ఈ వార్లో మా పాకిస్తాన్ యొక్క బలహీనత లేంటో బయటపడి పట్టి పడిపోయినాయి కాబట్టి ఎప్పుడైనా కూడా పాకిస్తాన్ ఇండియాతో కన్వెన్షనల్ వార్ఫేర్ అనేది చేయలేదు ఎందుకంటే ఏ రకంగానూ వాళ్ళు మ్యాచ్ కారు మనకి సో కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాక్సీ వార్ అంటారు ప్రాక్సీ వార్ అంటే ప్రచన్న యుద్ధం చేస్తారు ప్రచన్న యుద్ధం అంటే ఇండైరెక్ట్గా వాళ్ళ టెరరిస్టులని ఇండియాలోకి పంపించి అటాకులు చేయించడం ఇవన్నీ చేస్తారు టెర్రిస్ట్ నెట్వర్క్లు ప్రధానంగా మూడు రకాలుగా ఉంటుంది ఒకటి యాక్టివ్గా ఉండే టెర్రరిస్ట్ మెంబర్లు రెండోది ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ మూడవది స్లీపర్ సెల్స్ సో ఇప్పుడు భయం ఏంటంటే ఇండియాలో స్లీపర్ సెల్స్ ఆల్రెడీ ఉన్నాయి వాళ్ళవి అవి యాక్టివేట్ అవుతాయి ఇప్పుడు ఒక్కోసారి మామూలుగా స్లీపర్ సెల్ ఏం చేస్తుందంటే వాళ్ళు ఫ్రంట్లోకి వచ్చి వాళ్ళు బాంబులు పెట్టడమో అటాకులు చేయడమో చంపడమో చేయరు వాళ్ళు ఏం చేస్తారంటే యాక్టివ్గా వచ్చే ఈ టెరరిస్టులకి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు అంటే ఎక్కడెక్కడ మనం బాంబులు వేయచ్చు ఆ ప్లేస్లో సెక్యూరిటీ ఎలా ఉంటుంది అక్కడ దగ్గరలో పోలీస్ స్టేషన్లు ఏమున్నాయి ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారు తర్వాత అక్కడ నుంచి పారిపోవాలంటే ఎలా ఉంటుంది అది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం రెండవది వాళ్ళకి లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేయడం వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ ఇండ్లు ప్రొవైడ్ చేస్తారు ఉండడానికి ఫుడ్ మెడిసిన్స్ వాళ్ళ సేఫ్ సేఫ్ హౌసెస్ అంటారు వాళ్ళు ఒకవేళ ఎస్కేప్ అవ్వాలని పోలీసుల తరం ఇంకోటి చేస్తే ఎస్కేప్ అవ్వడానికి సేఫ్ హౌసెస్ని ఏర్పాటు చేయడం ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఆయుధాలు బాంబులు ఇవేమైనా కావాలంటే వీళ్ళకి ఉన్న సమాచారం మేరకు అందించడం ఇటువంటి వెహికల్స్ కావాలంటే వెహికల్స్ ప్రొవైడ్ చేయడం ఇటువంటి లాజిస్టికల్ సపోర్ట్ కూడా ఈ స్లీపర్ సెల్స్ చేస్తాయి కానీ ఒక్కొక్కసారి స్లీపర్ సెల్స్ ఏ యాక్టివేట్ అయిపోతాయి యాక్టివేట్ అయిపోయి వీళ్ళే బాంబులు పెట్టడం వీళ్ళే కాల్ చేయడం జనాల్ని ఇవన్నీ కూడా స్లీపర్ సెల్స్ చేస్తాయి వాళ్ళకి ఆ కైండ్ ఆఫ్ ట్రైనింగ్ కూడా ఉంటుంది స్లీపర్ సెల్స్ని కూడా పాకిస్తాన్కి తీసుకెళ్ళి లేదా పీఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి తీసుకెళ్ళి ఈ టెర్రరిస్టులు ట్రైనింగ్ ఇస్తారు ట్రైనింగ్ ఇచ్చి స్లీపర్ సెల్స్ని పెడతారు వీళ్ళు ఏం చేస్తారంటే సమాజంలో మామూలుగా మింగిలి అయిపోతారు వాళ్ళు వ్యాపారాలు చేస్తుంటారు వాళ్ళు ఉద్యోగాలు చేస్తుంటారు వాళ్ళు అందరితో కమ్యూనిటీతో అంతా ఫంక్షన్లకు వెళ్తారు మామూలుగా ఉంటారు నార్మల్గా ఎవరికి తెలియదు మనం కూడా స్నేహం చేస్తూ ఉండొచ్చు మన ఫ్రెండే కావచ్చు మనకు అతను స్లీపర్ సెల్ మెంబర్ అని మనకు తెలియదు అలాగా కెమాఫ్లేజ్ అంటారు ఆ కెమాఫ్లేజ్లో ఉంటారు వాళ్ళు సో ఇప్పుడు మన ఇంటెలిజెన్స్ వాళ్ళకి అందుతున్న సమాచారం ఏమంటే వారు జరిగింది కదా ఇప్పుడు ఇదే సమయంలో వేడిలో వేడి కొట్టేద్దాము ఇమీడియట్గా మళ్ళీ వారికి రాదు ఇండియా ఎందుకంటే ఆల్రెడీ ఆగింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ వస్తే ఇండియాకి ఇబ్బంది కాబట్టి ఇండియా రాదు ఈ సమయంలోనే స్లీపర్ సెల్ని యాక్టివేట్ చేసి ఇండియా మీద దెబ్బతీయాలి అనుకున్నట్టుగా చెప్తున్నారు ఎందుకంటే అక్కడ అతని ఊరు మసూద్ అజర్ అతను మొన్న అతని ఫ్యామిలీ పది మంది చనిపోయినప్పుడు అతను ఒక నోట్ రిలీజ్ చేశాడు ఉర్దూలు అదేంటంటే నేను ప్రతీకారం తీర్చుకుంటానని సో అతను జై ఈ మొహమ్మద్ అనే సంస్థ పాకిస్తాన్లో అతిపెద్ద టెర్రీస్ సంస్థలు రెండే ఓటి లష్కర్ ఇ తొవిబా రెండు ఈ మొహమ్మద్ ఈ ఈ మొహమ్మద్ స్థాపకుడే ఈ అజర్ అనే వ్యక్తి ఇతను వార్నింగ్ ఇచ్చాడు ఏ ధైర్యంతో అట్లా వార్నింగ్ ఇచ్చాడంటే అతను నెట్వర్క్ ఆల్రెడీ ఇండియాలో స్ప్రెడ్ అయింది సో ఈ స్లీపర్ సెల్స్ని యాక్టివేట్ చేస్తే వీళ్ళే అటాక్ చేసే అవకాశం ఉంది అందువల్ల హైదరాబాద్ కూడా సెన్సిటివ్ కాబట్టి హైదరాబాద్లో ముందస్తు జాగ్రత్తగా మొత్తం ఎక్కడెక్కడ సెన్సిటివ్ ఏరియాలు ఉన్నాయి ఎక్కడెక్కడ అనుమానిత వ్యక్తులు ఉన్నారు పాత నేరస్తులు ఎక్కడెక్కడ ఉన్నాడు ఇవన్నీ ఐడెంటిఫై చేస్తున్నారు ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు పబ్లిక్ ప్లేసె మ్యాక్సిమం అవాయిడ్ చేయండి ట్రావెల్ కూడా అవసరమైతే తప్ప ట్రావెల్కి వెళ్ళకండి స్టాండ్లు కావచ్చు రైల్వే స్టేషన్ కావచ్చు ఎయిర్పోర్ట్లు కావచ్చు ఎక్కువ జనం ఉన్న ఏరియాలోకి వెళ్లకుండా ఉంటే మంచిది